Hi everyone, welcome back to our channel. చూసారా, పంచదార జిలేబీలు అండో నాకైతే చాలా ఇష్టం. మీరు ఇష్టంగా తింటారా? ఇవైతే నేను చేసినవి కాదు. మేము మా ఏరియాలోని మా Vizag famous Visakha eye hospital road దగ్గర, అదే మన బస్ స్టాప్కి ఎదురుగా ఈ షాప్ అయితే ఉంటుంది. చిన్న బడ్డీ అనమాట. చాలా కష్టపడుతూ ఉంటారు, చాలా బాగా చేస్తారు, టేస్టీగా ఉంటాయి అన్నమాట జిలేబీలు. చాలా బాగా వేస్తారు, అంతే నీట్గా ఉంటుంది. అలాగే వాళ్ళ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. అందుకనే నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా సరే ఈ ఏరియాలో ఉన్నట్టు అయితే, అలాగే మీకు జిలేబీ ఇష్టం ఉన్నట్టయితే ఈ షాప్ దగ్గర తీసుకోండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు, అలాగే టేస్టీగా ఉంటాయి. అలాగే మనకి ఏదైనా సరే బయట నుండి తెచ్చుకున్నామంటే క్వాలిటీ ఉండి చాలా చక్కగా చేస్తున్నారంటే తినడంలో తప్పులేదు కదా, చాలా బాగుంటుంది. స్వీట్ కూడా ఎక్కువగా ఉండదన్నమాట. చక్కగా చూసారా, జిలాబీలు అలాగే జాంగిరి కూడా కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా. నాకైతే చాలా నచ్చుతాయి. నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా, అంటే విశాఖ ఐ హాస్పిటల్ ఆ రూట్లో వెళ్తే ఖచ్చితంగా ఈ జిలాబీ అయితే నేనైతే తెచ్చుకొని తింటాను. Thank you for watching.